sbi బ్యాంకుకు తాళం వేసిన ఖాతాదారుడు. అవును, మనం చూసుకున్నట్లయితే sbi బ్యాంకుకు సంబంధించి వరంగల్ జిల్లా రాయపర్తి మండలం కేంద్రంలో భారతీయ స్టేట్ బ్యాంకు కొందరు ఖాతాదారులు తాళం వేసి బ్యాంకు కార్యకలాపాలను అడ్డుకున్నారు. వివరాల్లోకి వెళ్తే బ్యాంకులో గత సంవత్సరం నవంబర్ పంతొమ్మిదిన దుండగులు చోరీకి పాల్పడి నాలుగు వందల తొంభై ఏడు మందికి చెందిన సుమారు పదహారు కిలోలకు పైగా బంగారాన్ని చోరీ చేశారు. తమ బంగారాన్ని తిరిగి ఇవ్వాలని బాధితులు మొరపెట్టుకుంటున్నా కూడా బ్యాంక్ అధికారులు వాయిదా వేస్తూ వస్తున్నారు. ఇప్పటికే బ్యాంక్ ఎదుట పలుమార్లు ఆందోళన చేయగా ఇటీవల ఏప్రిల్ నాలుగున చెల్లింపులు చేపడతామని ఉన్నతాధికారులు హామీ ఇచ్చారు. ఇవాళ బాధితులు బ్యాంకు వద్దకు వెళ్ళగా సోమవారం రావాలని అధికారులు సూచించారు. దీంతో ఆగ్రహానికి గురైన బాధితులు బ్యాంకుకు తాళం వేసి ఆందోళన దిగారు. బ్యాంక్ అధికారులు, పోలీసులు నచ్చజెప్పేందుకు ప్రయత్నం చేసినా కూడా వినకుండా బ్యాంక్ ఎదుటే కూర్చున్నారు. బంగారం తిరిగి ఇచ్చేంత వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదంటూ అక్కడే బైఠాయించారన్నమాట. సో ఈ విధంగా చూసుకున్నట్లయితే తెలంగాణలో sbi bank అయితేనే తాళం వేయడం అయితే జరిగింది. సో ఇది మనకి బ్యాంక్ అయితే మొత్తం గోల్మాల్ అయితే అయిందనమాట. అంటే దొంగలు ఎత్తుకుపోయారనమాట. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.